Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. వచ్చేసానండి జపాన్. ఇప్పుడైతే జపాన్లో ఉన్నానన్నమాట. పిడుగురాళ్ల నుంచి జపాన్ ఎలా నేను వచ్చాను అనేది మీకు ఇవాళ వీడియోలో చూపించేస్తానండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా చెప్తుంటే అసలు నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ క్వశ్చన్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చుని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి. అంటే కోచ్ అయ్యే వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుందండి, అది ఫ్రీగా ఉంటుందన్నమాట మా దగ్గర. ఆ సపోర్ట్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. నా గురించి నేను పరిచయం చేసుకోవడం చాలా ముఖ్యం కదండి. హెర్బల్ లైఫ్ కంపెనీలో ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. నేను ఈ ఇయర్ కంపెనీ వెకేషన్ క్వాలిఫై అయ్యాను. సంవత్సరానికి ఒక్కసారి మనకి హెర్బల్ లైఫ్ వాళ్ళు వెకేషన్ ఇస్తారండి, వేరే కంట్రీ ఇస్తారనమాట. ఈ సంవత్సరం జపాన్ ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఇలా ఉంటాయన్నమాట వెకేషన్స్ కంపల్సరీ ఇస్తారండి. బా అందరికి ఇవ్వరు. మళ్ళీ ఇందులో ఒకటి ఏంటి అంటే అందరికి ఎవరెవరు క్వాలిఫై అవ్వాలి, ఆ వెకేషన్కి క్వాలిఫై అవ్వాలన్నమాట. నేను ఈ సంవత్సరం వెకేషన్ క్వాలిఫై అయ్యాను విత్ ఫ్యామిలీ అనమాట. నాలుగు టికెట్స్ అయితే నేను క్వాలిఫై అయ్యానండి. నేను, మా వారు, మా అబ్బాయి మూడు టికెట్సే వెళ్తున్నాము. మా అత్తయ్య గారు కూడా అనుకున్నాము, ఫస్ట్ అయితే నాలుగు టికెట్స్ మా అత్తయ్య గారిని తీసుకెళ్ళాలని నేను అనుకున్నాను. కాకపోతే మా అత్తయ్య గారికి కొంచెం ఇబ్బందుల వల్ల ఆమె రాలేకపోయారు. కాబట్టి మేము ముగ్గురమే లాస్ట్ మినిట్లో బయలుదేరాల్సి వచ్చిందనమాట. ఒక టికెట్ వేస్ట్ అయిపోయింది. తీసుకెళ్తేనే పెట్టుకుంటారండి, తీసుకెళ్ళిపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, చేసేది ఏం లేదు. కాబట్టి ఒక టికెట్ వేస్ట్ అయినా పర్లేదు అని చెప్పేసి మేము వెళ్ళిపోయామన్నమాట. ఇలా బయలుదేరాను. ఇది వచ్చేసి మనం హైదరాబాద్ నుంచి, పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వచ్చానండి. హైదరాబాద్ నుంచి ఫస్ట్ ఢిల్లీ అనమాట. ఢిల్లీలో మనకి లేఅవుట్ ఉంది, అక్కడి నుంచి డైరెక్ట్ Japan Tokyo అనమాట అండి. రెండు ఫ్లైట్స్ మారాను, కనెక్ట్ ఒకే ఫ్లైట్ కాదు, కనెక్టింగ్ ఫ్లైట్ కాదు, మధ్యలో మారుతూ వచ్చాను అనమాట. ఫస్ట్ ఫ్లైట్ అయితేనండి కొంచెం నార్మల్గా, అంటే ఫోర్ సీటింగ్స్ ఉంటుంది కదా అలా ఉందన్నమాట. సెకండ్ ఫ్లైట్ అయితే ఇంటర్నేషనల్ ఫ్లైట్ అనమాట, మధ్యలో సీట్స్ అలా ఉంది, చాలా బాగుంది. బిజినెస్ క్లాస్ తీసుకున్నాము, చాలా చాలా మంచిగా అనిపించింది. మీకు రెండు ఫ్లైట్స్లో నా ఎక్స్పీరియన్స్ ఇదంతా చెప్తాను. అంతకన్నా ముందు మీకు కూడా ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇప్పుడు మనకి బీబీడబ్ల్యూ ఎయిత్ సీజన్ స్టార్ట్ అవుతుందండి. సెవెంత్ సీజన్ క్లోజ్ అయిపోయి ఎయిత్ సీజన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎవరైనా బీబీడబ్ల్యూలో వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కాల్ చేయండి. చాలా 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 బాగా జరిగిందనమాట. బీబీడబ్ల్యూ సీజన్ సెవెన్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. మంచిగా అసలు ఎలా చెప్పాలి అంటే, ఒక మేడం అయితే బాగా బరువు తగ్గి ఆమె అయితే ఇంక అసలు ఎలా అన్నారంటే, నేను కోచ్ అయిపోతాను మేడం అని చెప్పేసి కోచ్ కూడా అయ్యారండి. లాస్ట్ నేను వచ్చే ముందే కోచ్ ఆపర్చునిటీ తీసుకొని కోచ్ కూడా కంప్లీట్ చేసుకున్నారు తను. అంత నచ్చింది తనకి, ఎందుకంటే రిజల్ట్ వస్తే ఎవరు వదులుకుంటారు చెప్పండి. మంచి రిజల్ట్ అయితే తీసుకుంటున్నారనమాట బీబీడబ్ల్యూలో ఉన్న వాళ్ళు. మీరు కూడా ఎవరన్నా బీబీడబ్ల్యూ ఎన్రోల్ అవ్వాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ నాకు తెలిసి ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, మనకి పదిహేనో తారీఖు దాకా అయితే టైం ఉండొచ్చు. మీరు పదిహేనో తారీఖు లోపు ఎన్రోల్ చేసుకోండి. నేను ఎక్కడున్నా మీకు ఇబ్బంది ఏం లేదండి, మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. వాట్సాప్ పని చేస్తుందండి, మీకు నార్మల్ కాల్ అయితే కలవదు కానీ వాట్సాప్ కాల్ కలిసిద్ది. చక్కగా ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఏ డీటెయిల్స్ కావాలన్నా వాట్సాప్ చేయండి. ఫస్ట్ అయితే ఫ్లైట్ ఎక్కగానే అండి నాకు అలవాటు అయిపోయింది. ఇదివరకు ఫస్ట్లో అనిపించేది ఫస్ట్ టైం ఫ్లైట్ అన్నట్టుగా, నాకు ఇంకా తిరిగి తిరిగి అలవాటు అయిపోయింది అనమాట. మంచిగా అనిపించింది. వెళ్ళగానే దూది పెట్టేసుకున్నాను చెవుల్లో. ఫస్ట్ తెలుసు కాబట్టి దూది తీసుకెళ్ళానండి. జూ గూ అని సౌండ్ వస్తూ ఉంటుంది. దూది తీసుకెళ్ళాను, ఆ చెవుల్లో పెట్టేసుకున్నాను అనమాట. హాయిగా కూర్చున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చింది. ఇది ఎర్లీ మార్నింగ్ అండి నాకు ఫ్లైట్. బ్రేక్ఫాస్ట్ వచ్చింది. ఆల్రెడీ నేను ఫ్రెష్ తాగేసి వెళ్ళాను. సరే మధ్యాహ్నం షేక్ తాగుదాంలే అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ ఎందుకు వద్దనుకోవాలి అని చెప్పేసి సాంబార్ వడ, ఉప్మా, బన్, మనకి యోగట్ ఇచ్చారు. బాగుంటుందండి. మనకి ఫ్లైట్లో బ్రేక్ఫాస్ట్ చాలా క్వాలిటీగా చేస్తారు, చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తినేసాను, బాగుంది, నచ్చింది. ఫ్యామిలీతో ఉన్నప్పుడు మనం తినకుండా ఉంటే వాళ్ళు మళ్ళీ ఆ వెకేషన్ మూడ్ ఉండదు, మనం అక్కడ షేక్ తాగితే అని చెప్పేసి మధ్యాహ్నం షేక్ తాగుదాం అని చెప్పేసి బ్యాలెన్స్ చేసుకోవచ్చండి. ఇలాగ మనం షేక్ టైంని మనం వేరే తింటే వేరే టైంలో మనం షేక్ తాగాలి, అలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను అలా టిఫిన్ చేశాను. మధ్యాహ్నం నేను షేక్ తీసుకున్నాను అనమాట. షేక్, ఫ్రెష్ సలాడ్, మొలకలు ఇలా తీసుకున్నాను. అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. చక్కగా అలా ఈ కొన్ని అడుగుల ఎత్తులో అలా ఫ్లై అవుతూ ఉంటే అలా తింటూ ఆ మేఘాలు చూస్తూ అలా కనిపిస్తూ ఉన్నాయన్నమాట, మేఘాల్లో తేలిపోతున్నట్టు. మళ్ళీ సౌండ్ కూడా రాకుండా నేను ఇలా దూది పెట్టేసుకున్నాను అనమాట. హ్యాపీగా మంచిగా అయిపోయింది ప్రయాణం. ఒక త్రీ అవర్స్ ఉందనుకుంటా అండి మొత్తం మీద కూడా త్రీ అవర్స్ నడిచింది, అయిపోయింది. ఢిల్లీ రీచ్ అయ్యాను. ఢిల్లీ రీచ్ అయ్యాక మనకి మనం ఇక్కడికి వచ్చినప్పుడు జపాన్ జపాన్కి వచ్చినప్పుడు మనకి ఇక్కడ కొంచెం మనీ అవసరం ఉంటుంది కదా, అంటే ఈ జపాన్ మనీ అవసరం అవుతుంది కదండి కొన్ని చోట్లైనా మనకి. కాబట్టి మిగతాదంతా కంపెనీ వాళ్ళే చూసుకుంటారు, కానీ మనకంటూ ఎంతో కొంత చేతిలో ఉండాలి అని చెప్పేసి అక్కడ మనీ కొంచెం ఎక్స్చేంజ్ అయితే చేసుకున్నాను అనమాట. ఢిల్లీలో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మన హైదరాబాద్లో కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఏ కంట్రీ వెళ్తే ఆ కంట్రీ మనీ అయితే ఎక్కడ ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకెళ్ళాలి. క్రెడిట్ కార్డ్స్ ఉంటే మనకి వర్క్ అవుతుంది, కానీ పొద్దుగూకులు కార్డు పెడితే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇంట్రెస్ట్ తీసుకుంటారు కార్డులకు కూడా. అందుకని చెప్పేసి నేను కొన్ని మనీ కూడా ఇక్కడ తీసేసుకున్నాను అంటే ముందు జాగ్రత్తకి. తర్వాత లాంజ్కి వెళ్ళానండి. లాంజ్కి వెళ్ళి అక్కడ అంతా అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అన్నీ, కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయండి. చాలా ఫుడ్ ఉంది. నేనైతే ఉదయం కూడా టిఫిన్ తినేసాను అని చెప్పేసి కొన్ని మొలకలు, కొన్ని ఫ్రూట్స్, కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఫ్రెష్ కలుపుకొని చక్కగా అక్కడ హాట్ వాటర్ ఉంది, ఫెసిలిటీ ఉంది, కూలింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. షేక్ ఫ్రెష్ కలుపుకొని కూర్చొని నెమ్మదిగా నా అన్నీ తింటూ ఫోన్స్ అన్నీ మాట్లాడుకుంటూ ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఫ్యామిలీకి టైం ఇస్తూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ నా బిజినెస్ ఒక పక్క చేసుకుంటున్నాను, ఓ పక్కన నా ఫ్యామిలీకి టైం ఇస్తూ ఉన్నాను, ఓ పక్కన వెకేషన్లో ఉన్న అన్నీ జరిగిపోతూ ఉంటాయండి. హెర్బల్ లైఫ్లో ఉన్న బ్యూటిఫుల్ ఏంటి అంటే టైం ఫ్రీడమ్ ఉంటుంది మనకి. మనకు నచ్చిన టైంలో మనం పని చేసుకోవచ్చు, బాసిజం అనేది ఉండదు, ఎవరికి మనం బాధ్యులం కాదు, మనకి నచ్చినప్పుడు మనం పని చేసుకోవచ్చు. అది హ్యాపీగా నాకు అనిపించింది అనమాట. ఈ వెకేషన్లో అయితే చాలా బాగా అనిపించింది. నాకు నచ్చినట్టు నేను పని చేసుకోవచ్చు కదా, వెకేషన్లో ఉన్న నాకు పని అవుతుంది కదా అనిపించింది అనమాట.
అదంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నా ఫ్లైట్ టైం అయిపోయింది అనమాట. టోక్యో ఫై ఫ్లైట్ టైం అయిపోయింది, వచ్చేసాను. ఎక్కాము. ఫ్లైట్ ఎక్కేసరికి ఆ నైట్ ఎయిట్ అయిందండి. ఎయిట్కి అనుకుంటా, ఇది ఎయిట్ అయింది నిన్న ఇది జరిగింది. రాగానే మంచిగా నేనైతే బిజినెస్ బిజినెస్ క్లాస్ తీసుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. మంచిగా కూర్చున్నాము, మంచిగా టీవీ ఉంది మనకి, టీవీ పెట్టేశారు. టీవీ చూసుకుంటూ దాంట్లో నచ్చిన మూవీ అయితే సెలెక్ట్ చేసుకుని మా వారు సాంగ్స్ చూసారు, మా అబ్బాయి గేమ్స్ ఆడాడు, నేనైతే టీవీ పెట్టుకున్నాను అనమాట. చక్కగా ఒక మూవీ పెట్టుకున్నాను. ఆ మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ డిన్నర్ ఇచ్చారు రాత్రి. మళ్ళీ మనకి కొంచెం బిర్యానీ రైస్, రెండు కర్రీస్, ఒక సలాడ్ ఇచ్చారు. తర్వాత వచ్చేసి యోగట్ ఇచ్చారనమాట అండి. ఏదో చిన్న కేక్ కూడా ఇచ్చారు. ఆ కేక్ అయితే నేను తినలేదు, కొంచెం రైస్ అది తినేసాను. తినేసి మంచిగా వాటర్ తాగేసి పడుకున్నానండి. ఇంకా ఆ రోజంతా ప్రయాణాల మీద అసలు ఏం చేసినట్లేదు, కానీ ప్రయాణాలతోనే అలసిపోయాను అనమాట. శుభ్రంగా ఎంత అలసిపోయానంటే ఒళ్ళంతా నొప్పులు వచ్చేసింది. తెల్లారి మనకు అక్కడ నాలుగు అవ్వచ్చు అండి, ఇక్కడ అప్పుడు నాకు ఏడు అంటే ఏడు అయ్యింది అనుకుంటా, అంత ఏడయిందండి. త్రీ అండ్ హాఫ్ అవర్స్ ముందు ఉంటాను మీకన్నా నేను, మీరు నాకన్నా త్రీ అండ్ హాఫ్ అవర్స్ అనుకుంటారు, నేను త్రీ అండ్ హాఫ్ అవర్స్ ముందు ఉంటాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి బాగా ఎండ వచ్చేస్తుంది, అప్పుడే ఏడు ఏడున్నర అవుతుంది. ఫ్లైట్ దిగాను. దిగేసి ఇంకా మా వెహికల్స్ ఉంటాయి కదండి రావడానికి, మనం హోటల్కి రావడానికి వచ్చే వెహికల్స్ దగ్గరికి వచ్చేస్తున్నాను అనమాట. అక్కడి నుంచి మనకి ఫ్లైట్ వాళ్ళు కా బస్సులో తీసుకొస్తారు అక్కడి నుంచి. ఇక్కడ కొన్ని ఉంటాయి మనకి, మనం విజిటింగ్ వీసా మీద వచ్చాం కాబట్టి కొన్ని ఫార్మాలిటీస్ అవి ఫిల్ చేస్తున్నాం. ఇక్కడ ఫిల్ చేసి మా హోటల్కి వెళ్తే బయలుదేరామండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా న్యూట్రిషన్ కావాలి అనుకుంటే చక్కగా కాల్ చేయొచ్చండి. ఇక నెక్స్ట్ నుంచి జపాన్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. డే వన్ డే టూ అలా పెడుతూ ఉంటాను. ఒక్కొక్క ప్లేస్ నేను వివరిస్తూ నాకు అర్థమైన దాంట్లో, నాకు తెలిసిన దాంట్లో నేను పెడుతూ ఉంటానండి, చూస్తూ ఉండండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ Pavani. Bye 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 bye.